సభలో ఆరు ఏపీ ఏసీ సే బాత్ కరో జాస్తి నైకర్ గోలు వచ్చుకోమల్ని కలవనియకుండా చేయడం కాదు ప్లీజ్ డూ ప్లీజ్ ఎందుకంటే మీ ఒక్కరికి జరిగింది పది మందికి ధైర్యం మీకు జరిగింది ఇంకో మన కంటే సరే జరిగింది దురదృష్టం కానీ మిగతా వాళ్ళకి న్యాయం జరగాలి

ఇది ఒక మాజీ మాజీ ఎంత చెప్పుకున్నాను అండి ఏరి కోరి చల్లా ధర్మారెడ్డికి పిచ్చి అభిమానం పాకెట్ అభిమానం ఉన్న ఏరి కోరి చుట్టిన మళ్ళీ ఏం చేస్తాడు జాకెట్ కొట్టినాక తర్వాత నన్ను అంటే ఫస్ట్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏరి కోరి పది మందిని

మీకు జరిగింది వీళ్ళని అయితే పెట్టు ఎస్ఐ సస్పెండ్ అయిన మేము కూడా అవతలేముసీపీ న్యాయస్థానం పోతాము ఇంకోటి మనం నేర్చుకోండి పెట్టాము మీరు దయచేసి కోరేది ఏంటంటే ఇట్లాంటి జరిగినప్పుడు మా ఒక్క మాట అయితే మేమే వచ్చి వస్తాం అందర్శిస్తాం వ్యాకరణ కానీ మేము గానీ ఏముందరిగిపోయిన ఇప్పుడు ప్రతిపక్షంలో నమ్మను ఇదివరకంటే ప్రభుత్వం నడిపేది ధైర్యం కాపాడుకుంటే మా పని కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఒక్క ఫోన్ కలుతూ వస్తుంది ఇది మాట ముప్పై ఏడు మంది లో అందరం బస్ బస్ తీసుకొని వస్తుంది అన్న వాళ్ళందరూ ఉన్నారు మాజీ ఎమ్మెల్యే కూడా పెద్ద ఎత్తున సీనియర్ నాయకులు అందరం మీరు ఏడు పిలిస్తే అంటే దయచేసి ధైర్యం అంతే కొరేది వాళ్ళని ఇష్టపెట్టం ఇష్టపెట్టుడే జరగదు స్పందించండి తెలుసా మాట్లాడుతున్నాను మాట్లాడినా అదే రోజు మాట్లాడే నువ్వు తెల్లరు రామంటే వస్తా అని చెప్పిన అన్నకే ఫోన్ చేసినాడు ಅನ್ಯಮಿರ್ ನ್ಯಾಯ ಪೋರಾಮಿ ಸಂಗತಿ ಸಸ್ಪೆಂಡ್ ಅಯ್ಯೂರು ಫ್ರೀಪೇ ಪೆದರಿ గట్టిగా నిలబడాలి ఘటానికి అంతే నా రిక్వెస్ట్ బయటపడకుండా మీకు ఏం జరిగినా మేము వస్తాం నేను అన్న కూడా మరి ఏం చెప్పినట్టే ఎంజీఎం కాకపోతే ప్రైవేట్ గా తీసుకపోతే మొత్తం కి అని చెప్పినా మీ అందరికి పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడతారు మీరు ఎవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు మీ కూడా ఏం పెట్టే అవసరం లేదు పార్టీ నుంచి మేమే కొట్లాడతాం మీ తరఫున మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం ఆల్రెడీ కర్రినల్ కేసులు పెడితే కోర్టుకు పోయినా దానిలో రిలీఫ్ వచ్చింది మీకు కూడా వస్తుంది కొద్దిగా ఒప్పికొడు భయపడదు ధైర్యంగా అంటే అందరం కను చెక్టాల రోడ్ అంతే ఇక కేయపడకూరు భయపడకు అంతే నేను ఏమంటున్నా అంటే బేజార్ కాకుండా భయపడతాను మీరు జాగ్రత్త